అన్నా సెక్యూరిటీ పక్కన రండి, ఒక్క నిమిషం రండి, ఫోటో తీసుకునే వరకు ఉండండి. చెప్పండి కళ్యాణ్ గారు.
ఇటు ఒక్కసారి జరగండి. చాలు సార్, చాలు చాలు, అది అది
ఏ వీడియోగ్రాఫర్స్ కొంచెం డౌన్ అయ్యా.
అన్న కొంచెం దగ్గరికి నడిచే
అది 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 చాలయ్యా. మీరు మీ దండం పెట్టాలయ్యా, మీకు చాలు, మీకు దండం పెట్టాలి. అది
వీడియోగ్రాఫర్స్
ఏమో వెళ్ళిపోయి మొహాల మీద పెట్టయిపోతే ఏమైంది కెమెరాలో?
కొంచెం దిగితే బాగా వస్తాయి రా నాయన ఫోటో.
సార్ సార్ నడిచే వీడియో కెమెరా దించో. అసలు ఈ పక్కన సెక్యూరిటీ నేను తలకాయ పెడతాడు ఈ సెక్యూరిటీ అని వెళ్ళి రమ్మనండి అన్న ఆయన వెనక్కి రమ్మని అన్న, వెనక్కి రండి అన్న ఒకసారి.
ఇంకా రా మాకు ఇంకా పోనీ.
అది క్లియర్ ఉందండి, చక్కగా వస్తుంది మనకి, హెడ్ వస్తుంది ఇప్పుడు.
అరే నరసయ్య పక్కరా.
ఒక ఫ్రేమ్ తీసుకుని దిగచ్చు కదా.
నర్సే
ఇక్కడే చెయ్యి రాసాడే బాబు.
ఏ వైట్ వైట్ షర్ట్ సార్ కొంచెం
సార్ సార్ ఈ వెనక ఎందుకు అబ్బాయి
బాబు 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 సార్ సార్
అటు తిరుగుతారంటే
బాబు కెమెరా
బొమ్మ రాదు. ఇది వీడియో కెమెరా ఎటు తీస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అర్థమవుతుంది ఆయన.
సార్ pawan kalyan గారు సార్ ఒక్కసారి సార్ ఇటు తిరగండి సార్.
సార్ క్లీన్ చేయండి సార్ ఒక్కసారి. సార్ క్లీన్ చేయండి సార్.
కెమెరా దించండి బాబు, ఒక స్టెప్ కిందకి రండి
వీడియో కెమెరా దించండి. వీడియో కెమెరా అవడం
ఏ వీడియోగ్రాఫర్స్
బాబు. వీడియోగ్రాఫర్స్ ఒక స్టెప్.
నమాజ్ వినపడుతుంటే ఆ ప్రసంగాన్ని ఆమె సందర్శించారు. చర్చి ఫాదర్లు కూడా వాళ్ళకున్న సమస్యలు ఆయన చెప్పారు. సో సర్వ మతాలను సమానంగా భావించే శ్రీ పవన్ కల్యాణ్ గారు ఈ రోజున తిరుమలలో జరిగిన అపచారం అనేది అమృత
పరిస్థితుల్లో ఒక రాజకీయ నాయకుడు మతాల గురించి మాట్లాడాలంటే భయపడే పరిస్థితిలో ఏ మతానికి అన్యాయం జరిగినా నేనున్నానంటూ ఒక భారతీయుడిగా ముందుకొచ్చినందుకు pawan kalyan గారికి శిరసు వంచి పాదాభివందనం చేస్తూ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము.
ఆరాధ్య దైవం pawan kalyan గారికి దీక్ష చేస్తున్నందుకు, హిందువులు తరపున ఈ దీక్ష చేస్తున్నందుకు వారికి పాదాభివందనం. మీకు అమ్మవారు సకల సౌభాగ్యాలు అన్నీ ఇచ్చారు. పేదల కోసం మీరు బయటకు వచ్చినందుకు మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తాను.
పాత్రికేయ సోదరులకి, సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రాయశ్చిత్త దీక్ష ప్రారంభించేది మూడవ రోజు. చాలా చిన్న వయసు నుంచి సనాతన ధర్మాన్ని పాటించేవాడు. మా ఇష్ట దైవం హనుమ ఆంజనేయ స్వామికి ఎప్పుడు రామభక్తులు మేము. ఎప్పుడు భక్తి, ఆధ్యాత్మికత ఇవన్నీ కూడా ఇంట్లో ఇది మా స్వ స్వవిషయం అని చెప్పి ఎప్పుడు దీన్ని లోపలే పెట్టుకుంటాం తప్ప, లేదంటే అవసరమైన సమయాల్లో, పూజా సమయాల్లో, పండగల సమయాల్లో చెప్పుకుంటాం తప్ప దీనిని ఈ రకంగా చెప్పుకునే పరిస్థితిని ఎప్పుడూ మేము అలవాట్లేదు. సగటు హిందువులో ఉన్న విధానం ఇది. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న విజయనగర సామ్రాజ్యం నుంచి అరబిక్ వ్యాపారులు ఇక్కడ అమ్ము గుర్రాలని అమ్ముకోవడానికి వచ్చి, విజయనగరం మహారాజుల గొప్పతనం ఏంటంటే, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు గొప్పతనం ఏంటంటే, వాళ్ళు వచ్చి అడిగింది ఏంటంటే, మాకు ప్రార్థించుకోవడానికి మాకు మస్జిద్. సనాతన ధర్మాన్ని పాటించే వ్యక్తి తాలూకు విలక్షణం. అలాగే అనేక మంది సంస్థానాలు కానీ అందరూ కూడా పోర్చుగీస్ నుంచి వచ్చినా ఎవరు వచ్చినా క్రిస్టియానిటీని తీసుకొచ్చినా కానీ అందరికీ సమానంగా ఈ దేశం తీసుకుంది. పార్సీల్ని తీసుకుంది లోపలికి, జొరాస్ట్రియన్స్ని తీసుకుంది. ఏ మతం వచ్చినా లోపలికి తీసుకుంది, ఇముడ్చుకుంది తప్ప ఇంకో మతాన్ని ఎప్పుడు ద్వేషించదు.
కానీ ఈరోజు నేను మాట్లాడుతుంది ఈ ప్రాయశ్చితం దేనికి మా దీక్ష అనుకుని నేను ఎప్పుడు మీ అందరికీ తెలుసు, ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో కానీ ఇదే దేవాలయం రథం తాలూకు మన సింహాలు మాయమైన కొన్ని ఇబ్బందులు ఇవి తప్పులు జరిగినాయి అంటే ఒక్కొక్కరు ఎలా మాట్లాడారు వైసీపీ నాయకులు. వాళ్ళు ఎవరు ముస్లిమ్స్ కాదు, హిందూస్ కాదు, వాళ్ళు ఎవరు ముస్లిమ్స్ కాదు, క్రిస్టియన్స్ కాదు, హిందువులే అందరూ. పొద్దున్న లేస్తే తాళ్ళు కట్టుకునేవాళ్ళు, బొట్లు పెట్టుకునేవాళ్ళే. కానీ ఒక తప్పు జరిగింది, ఒక అపవిత్రం జరిగింది అంటే పదవులు అనుభవిస్తూ ఉన్నవాళ్ళు, పొద్దున లేస్తే గుళ్ళకి వెళ్ళేవాళ్ళు, వీళ్ళు అపహాస్యం చేస్తూ ఉన్నారు, వీళ్ళు వెటకారం చేస్తూ ఉన్నారు. ఈ ఎంటైర్ ఈ విషయంలో వాళ్ళు మతం పుచ్చుకున్నారా లేదా నాకు అయినా తెలియదు. వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు, వారి కుటుంబ సభ్యులు ఉన్నారు. ఎవరైనా సరే మీరు మతం పుచ్చుకున్నారా లేదా నాకు తెలియదు అవన్నీ. అది మీ అది మీరు అది మీ బయట.